ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజే బహుళ ద్వాదశి. మేషరాశి వారికి ఒక వ్యక్తి రాక కారణంగా 4 అతిపెద్ద సంఘటనలు జరగడం ఖాయం. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం 4 పాదాల వారు, భరణి నక్షత్రం 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి జీవితంలో ఒక వ్యక్తి పరిచయం అయితే ఉండబోతుంది. ఈ వ్యక్తి పరిచయం కారణంగా మేషరాశి వారి జీవితంలో కొన్ని సంఘటనలో మార్పులు అనేవి వస్తాయి. ఈ మార్పులు కొన్ని అనుకూలంగాను, కొన్ని మార్పులు మాత్రం మీకు వ్యతిరేకంగా అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇదంతా కూడా మీ మీద ఆధారపడి ఉంటుంది. మీరు కనుక ఆ వ్యక్తి పరిచయాన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకున్నట్లయితే మేషరాశి వారు ఆ వ్యక్తి వల్ల నెంబర్ 1 స్థానంలో ఉంటారు. అలానే కావలసిన విషయాల్లో సహాయం పొందుతారు. లేదా ఆ వ్యక్తి వల్ల మీకు సమస్యలు కూడా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే మేషరాశి వారు ఈ మాసంలో ఎక్కువగా ఆలోచించడం జరుగుతుంది. అంటే అనవసర విషయాల కొరకు ఎక్కువగా సమయాన్ని వృధా చేస్తూ ఉంటారు. స్నేహితుల గురించి కానీ, కుటుంబ సభ్యుల గురించి కానీ, లేదా అనవసరమైన చిన్న చిన్న వివాదాల గురించి కానీ ఎక్కువగా ఆలోచిస్తూ మీ సమయాన్ని అయితే వృధా చేసుకుంటారని చెప్పుకోవచ్చు. చంచల మనస్తత్వం ఎక్కువగా ఉంటుంది. కాసేపు ఆనందంగా ఉంటారు, మరికొంతసేపట్లో ఎందుకో బాధపడుతూ ఉంటారు. తెలియని వాటి గురించి ఎక్కువగా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటారు. ఈ వ్యక్తిత్వాన్ని అయితే మీరు మార్చుకోవాల్సి ఉంటుంది. దీని కొరకు ధ్యానం చేయడం లేదా వ్యాయామం చేయడం, అధిక సమయాన్ని ఇష్టమైన పనిలో కేటాయించుకోవడం వల్ల ఇటువంటి అనవసరమైన ఆలోచన నుండి బయటపడతారని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా అయితే మీకు ఏర్పడేటువంటి పరిచయాలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు కరెక్ట్గా ఉపయోగించుకున్నట్లయితే మీకు విద్య పరంగా వారు సహాయం చేస్తూ మిమ్మల్ని ఎప్పటికప్పుడు గైడ్ చేస్తూ ముందుకు తీసుకువెళ్తారని చెప్పుకోవచ్చు. లేదా ఆ పరిచయాల వల్ల మీకు విద్య నుండి దృష్టి తొలగిపోవడం, లేదా విద్యపై దృష్టి పెట్టలేకపోవడం, ఎక్కువగా వారితో సమయాన్ని కేటాయించాలనుకోవడం, లేదా స్త్రీ పురుష వ్యామోహాలు పెరిగిపోవడం, ఇటువంటివన్నీ కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. కేవలం మీరు దాన్ని ఏ విధంగా సార్థకత చేసుకుంటారనే దానిపై ఆధారపడి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఈ మాసంలో టార్గెట్లు అన్నీ కూడా రీచ్ అవుతారని చెప్పుకోవచ్చు. అయితే కొంచెం కష్టం ఎక్కువగా పడవలసి ఉంటుంది.
ఆరోగ్యం సహకరించకపోవడం వల్ల మీరు మరికొంత అధిక సమయాన్ని విద్యపై కేటాయించుకోవాల్సి ఉంటుంది. మీరు వేసుకున్న ప్రణాళికల్లో కొంతకాలం వృధా అయిపోవడం వల్ల కొంచెం భయపడే అవకాశం ఉంది. కానీ భయపడకండి, అన్ని విధాలా అనుకూలంగా ఉంటుంది. ఇక వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపార విషయంలో ఈ మాసంలో స్థల సంబంధిత వివాదాలు కొంచెం అధికంగానే ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. లేదా వ్యాపారాన్ని మార్పు చేయడానికి మీరు చూసేటువంటి స్థలం విషయంలో కూడా చిన్న చిన్న వివాదాలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. గబుక్కుని ఎవరిని కూడా మాట అయితే అనొద్దు. మీరు అన్న మాట వెనక్కి తీసుకోవడం చాలా కష్టమవుతుంది. అలానే కొన్ని సందర్భాల్లో మీరు చేసేటువంటి ఆవేశపూరిత వ్యాఖ్యల కారణంగా మీకు వచ్చేటువంటి అవకాశాలు కూడా మీరు చేతులారా చెరుపుకునే అవకాశం ఉంది. కాబట్టి మౌనంగా ఉండటం మంచిది. ఏం జరిగినా మన మంచికి అనుకుంటూ మీరు వెళ్ళిపోయినట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ప్రతీకారాలు తీర్చుకోవడం లేదా వారిపై పగ పెంచుకోవడం ఇటువంటివన్నీ కూడా అనవసర పనులు తప్ప ఎలాంటి ప్రయోజనం ఉండదు. కానీ రాశివారిని ఎవరైనా బాధ పెట్టినట్లయితే ఖచ్చితంగా వారు దాన్ని అనుభవిస్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఎప్పుడూ కూడా ఎదుటి వారికి మంచి చేయాలనే చూస్తారు. కానీ ఎవరికి హాని చేయడం కానీ లేదా ఇతర విషయాల్లో అనవసరంగా జోక్యం చేసుకోవడానికి కానీ ఈ రాశివారికి అస్సలు నచ్చదు. కానీ ఈ రాశివారిని ఎవరైనా బాధ పెట్టినట్లయితే ఖచ్చితంగా వారు తిరిగి దానికి తగిన ఫలితాన్ని అయితే అనుభవిస్తారని చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ విషయంలో నూతనంగా ప్రయత్నించే వారికి ఒత్తిడి అనేది ఉంటుంది. చుట్టూ కూడా ఉద్యోగం ఎప్పుడు వస్తుంది అనే సమస్యలు లేకపోతే ప్రశ్నలతో మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు ఎక్కువగా ఉంటారని చెప్పుకోవచ్చు. కానీ భయపడవలసిన అవసరం అయితే లేదు. గురుబలం అనేది అధికంగా ఉండటం వల్ల ఉద్యోగ పరంగా ఖచ్చితంగా తొందరలోనే శుభవార్తలు వింటారు. అలానే ఈ రాశికి సంబంధించిన ఉద్యోగస్తుల జీవితంలో కొన్ని మార్పులు ఉంటాయని చెప్పుకోవచ్చు. ట్రాన్స్ఫర్లు అనేవి అనుకున్న ప్రదేశాలకు ఏర్పడడం లేదా ఉద్యోగ పరంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి పై స్థాయి అధికారులు కానీ లేకపోతే ఇతర వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారి సమయం నుండి మీకు దూరంగా ఉండటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు అనుకూలంగానే ఉండబోతుంది. కళారంగ పరంగా గతంలో మీరు పోగొట్టుకున్నటువంటి ఆస్తులు కానీ లేకపోతే ఇతర సంపద ఏదైతే ఉందో దాన్ని సమయంలో తిరిగి రెట్టింపు రీతిలో సంపాదించుకుంటారు. కళారంగ పరంగా పిలిచి మరీ అవకాశాలు ఇస్తారని చెప్పుకోవచ్చు. వృత్తిలో ఎలాంటి ఆటంకాలు ఉండవు. సినీ పరిశ్రమల్లో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం కొన్ని మార్పులు అయితే ఉంటాయి. గతంలో ఎవరైతే మీ మీద చెయ్యని తప్పులకు నిందలు వేసి ఉంటారో ఈ సమయంలో ఆ నిందలన్నీ కూడా నిజాలు కావని నిరూపణ జరగడం వల్ల ప్రజల్లో మీకు మరింత బలం పెరుగుతుంది. అనుచరుల బలం కూడా రెట్టింపు అవుతుందని చెప్పుకోవచ్చు.
రాజకీయ పరంగా ఈ సమయంలో జరిగేటువంటి కొన్ని మార్పులు ఏవైతే ఉన్నాయో మీ రాజకీయ భవిష్యత్ అభివృద్ధికి ఎంతగానో సహాయపడతాయని చెప్పుకోవచ్చు. ఇక మేషరాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మేషరాశి వారికి కలిసి వచ్చే అవకాశం అధికంగానే కనిపిస్తుంది. కుటుంబంలో చాలా సమస్యలు తగ్గుముఖం పడతాయని చెప్పుకోవచ్చు. అలానే కుటుంబ పరంగా అన్ని విధాలా కలిసి వచ్చే అవకాశం ఉంది. కుటుంబ పరంగా తీసుకునేటువంటి నిర్ణయాలన్నీ కూడా ఎంతో తెలివిగా తీసుకుంటారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది ఎక్కువగానే ఉంటుంది. భార్యాభర్తలు ఎప్పుడూ కూడా కుటుంబ అభివృద్ధికి లేదా సంతాన అభివృద్ధికి ఎక్కువగా కృషి చేస్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన దంపతులు ఎప్పుడూ కూడా క్యాలిక్యులేటెడ్గా ఉంటారు. ప్రతి అంశాల్లో కూడా ముందుగానే జాగ్రత్తలు తీసుకుంటారు. ఎప్పుడూ కూడా తమ సంతానానికి ఎలాంటి లోటు రాకుండా పెంచడానికి వీరు ప్రయత్నిస్తూ ఉంటారు. మేషరాశికి సంబంధించిన వారికి వివాహ విషయంలో ఆటంకాలు కనుక ఏర్పడుతున్నట్లయితే అటువంటి వారు ముందుగా శ్రీకాళహస్తి వెళ్ళి రాహుకేతువుల పూజ చేయించుకొని ఆ శ్రీకాళహస్తీశ్వరుని దర్శనం చేసుకున్నట్లయితే వివాహ విషయంలో ఎలాంటి ఆటంకాలు ఉండవని చెప్పుకోవచ్చు. వివాహ పరంగా అన్ని విధాలా కలిసొచ్చే అవకాశమే ఉంటుంది. ఈ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలిస్తాయి. స్త్రీ పురుషులు ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్లు చేస్తారు. ముఖ్యంగా స్త్రీలు బంగారం, వెండి ఆభరణాలు అధికంగా కొనుగోలు చేస్తారని చెప్పుకోవచ్చు. ఆరోగ్యపరంగా గత మాసంతో పోలిస్తే ఈ మాసంలో చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అలానే ఆరోగ్య విషయంలో మార్పు అనేది ఉండటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. మేషరాశికి సంబంధించి కాంట్రాక్ట్ రంగంలో వ్యవహరించేవారు శుభవార్తలు వినబోతున్నారు. చేయి జారిపోయాయి అనుకున్న కాంట్రాక్టులు తిరిగి మీ దగ్గరికి రావటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. మేషరాశి వారికి అమ్మవారి ఆరాధన, అమ్మవారి మంత్రాన్ని జపించడం ద్వారా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.